ఓం శాంతి. ఈ వారం యొక్క శాంత స్వరూప స్థితి యొక్క అభ్యాసంలో భాగంగా ఈరోజు మనం ఏ అభ్యాసాన్ని చేయాలి? గుణము నడుస్తూ తిరుగుతూ ప్రతి దృశ్యాన్ని చూస్తూ మాస్టర్ శాంతిదాతను అని స్మృతి ఉండాలి. నడుస్తూ తిరుగుతూ ప్రతి దృశ్యాన్ని చూస్తూ నేను మాస్టర్ శాంతిదాతను అని స్మృతి ఉండాలి. నిన్న శాంతిదేవి, శాంతి దేవత అనే అభ్యాసం చేశాము. ఈరోజు శాంతి దాత అనే అభ్యాసాన్ని చెయ్యాలి. ఎవరు? మాస్టర్ శాంతిదాతను నేను. మరి ఈరోజు శక్తి యొక్క అభ్యాసము శాంతిదాత అయిన శివబాబా కిరణాల క్రింద శాంతి శక్తితో సంపన్నమైన మాస్టర్ శాంతిదాతగా అయి విశ్వంలో శాంతి కిరణాలను వ్యాప్తి చేస్తున్నాను. తద్వారా నలువైపులా ఉన్న భయము, అశాంతి సమాప్తమవుతున్నాయి. అభ్యాసం చేసేటప్పుడు చక్కగా విజువలైజ్ చేయాలి, అంటే దృశ్యాన్ని చూడాలి. ఎంతైతే దృశ్యాన్ని చూస్తూ వెళ్తామో అంత మనకు అలాంటి అనుభూతి కలుగుతుంది. కాబట్టి తప్పకుండా వింటున్నప్పుడే ఒక పిక్చర్ని, ఒక దృశ్యాన్ని మీరు క్రియేట్ చేశారనుకోండి, అప్పుడు రోజంతా గుర్తుపెట్టుకోవడం సహజంగా అనిపిస్తుంది. సో ఏం పిక్చర్ని క్రియేట్ చేయాలి? శాంతిదాత అయిన శివబాబా కిరణాల క్రింద శాంతి శక్తితో సంపన్నమైన మాస్టర్ శాంతిదాతగా అయ్యి విశ్వంలో శాంతి కిరణాలను వ్యాప్తి చేస్తున్నాను. శివబాబా శాంతిదాత, నేను వారి యొక్క కిరణాల క్రింద మాస్టర్ శాంతి దాతగా ఉన్నాను. మరియు విశ్వమంతా కూడా, ఎదురుగా గ్లోబ్ని చూడాలి, విశ్వమంతా కూడా శాంతి యొక్క కిరణాలను నా నుండి వ్యాప్తి అవుతూ ఉన్నాయి. తద్వారా రిజల్ట్ ఏంటి అలా వ్యాపింపచేసినందుకు? తద్వారా నలువైపులా ఉన్న భయము, అశాంతి సమాప్తం అవుతున్నాయి. ఈ అభ్యాసాన్ని ఈ రోజంతా మనం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.